ఓం గం గణపతయే నమః. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పదవ డేట్ నుండి పదహారవ డేట్ వరకు మకర రాశి వార ఫలితాలు. ఈ మకర రాశి జాతకులకు వివాహ సంబంధాలకు అనుకూలంగా ఉంటుంది. వివాహాలలో కాస్త యోగాలు, వివాహ యోగం అనేది కూడా ఉంటుంది. భాగస్వామ్య నిర్ణయాలు అది ఫలించే అవకాశాలు ఉంటున్నాయి. మధ్యవర్తిత్వం అనేది కూడా బాగుంటుంది. న్యాయ విషయాలపై సృష్టి దృష్టి సారిస్తారు. రుణ ప్రయత్నాలు ఫలిస్తున్నాయి. సంతానానికి అనుకూలమైనటువంటి మంచి కాలంగా చెప్పుకోవచ్చు. వ్యాపారాలలో నష్టాలు ఉండే అవకాశాలు ఏర్పడుతున్నాయి. విలువైన వస్తువులు అమ్మే అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. కుటుంబ నిర్ణయాలు చాలా వరకు అనుకూలిస్తాయి. విద్య, ఉద్యోగ నష్టాలు అనేది కూడా కాస్త తగ్గే అవకాశాలు ఉంటున్నాయి. స్థాన చలనము చేసే అవకాశాలు కూడా ఉంది. ఆర్థిక ఇబ్బందులు, అదేవిధంగా ప్రయాణాలలో ప్రమాదాలు అనేటివి కూడా గోచరించే అవకాశాలు ఉంటున్నాయి. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండడం మంచిది. శుభ.